హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ap రైతులకు సో 20,000 ఆర్థిక సాయం అయితే అందించబోతుందన్నమాట మన ap ప్రభుత్వం. సో దీని గురించి ఎవరికి అందించబోతుంది, సో ఎవరికి జమ అవుతున్నాయి ఈ డబ్బులు అనేవి అని చెప్పేసి సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. సో అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది కాబట్టి. సో ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూడొచ్చు, సో ap రైతులకు గుడ్ న్యూస్ అనమాట. ఒక్కొక్కరికి 20,000 రూపాయలనైతే ఆర్థిక సాయం అయితే అందించబోతుంది అనమాట. సో ఖాతాల్లో జమ అయ్యిందా లేదా, సో ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది సో క్లారిటీగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల సో ఇంకా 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 లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట, మన ఛానల్ ద్వారా వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా. సో ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ap రైతులకు భారీ శుభవార్త అనమాట. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉల్లి ధరలు పడిపోవడంతో నష్టపోయిన రైతులకు సో ప్రభుత్వం అండగా అయితే నిలిచిందనమాట. సో ఈ క్రాప్ నమోదు చేసిన రైతులకు హెక్టారుకు 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం మంజూరు చేసి మొత్తం 128.33 కోట్లు అయితే విడుదల చేసిందనమాట. సో ఈ సాయం ద్వారా రైతులకు కొంతమేర ఉపశమనం లభిస్తుందని ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఎవరెవరు లబ్ధి పొందుతున్నారు అని చెప్పేసి చూసుకున్నట్టయితే ఈ ఆర్థిక సాయం ప్రధానంగా ఈ జిల్లాల రైతులకైతే వర్తిస్తుందన్నమాట. సో అవేంటంటే కడప, అనంతపురం, కర్నూలు, చిత్తూరు అనమాట. సో మొత్తంగా 37,752 మంది ఉల్లి రైతులకు ఈ సహాయం అయితే అందుతోందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కర్నూలు జిల్లా సో కోడుమూరులో నిర్వహించిన కార్యక్రమంలో ఈ నిధులను నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేశారనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఎందుకు ఈ సాయం ప్రకటించారని గనక చూసుకున్నట్టయితే గనక ఇటీవల నెలల్లో ఉల్లి ధరలు గణనీయంగా పడిపోవడం, అలాగే ప్రతికూల వాతావరణం ప్రభావం, సో మార్కెట్లో డిమాండ్ తగ్గడం, పంట నాణ్యత దెబ్బతినడం అనమాట. సో ఇటువంటి కారణాల వల్ల రైతులకైతే భారీ నష్టం అయితే ఏర్పడిందనమాట. సో తర్వాత దీంతో ప్రభుత్వం రైతు కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గించేందుకు ఈ పరిహారం అయితే ప్రకటించిందనమాట. సో ఎవరికి సాయం అందుతుంది కనుక చూసుకుంటే, ఎవరి ఎలిజిబిలిటీ అని కనుక చూసుకుంటే ఈ ఆర్థిక సాయం అనేది సో ఈ క్రాప్లో ఉల్లి పంట నమోదు చేసుకున్న రైతులకు, సో ఈ క్రాప్ చేసుకుని ఉంటారు కదా, అటువంటి రైతులకు ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. అంటే ఈ యొక్క డబ్బులు అనేవి అందుతాయన్నమాట. సో పంట నష్టం నమోదు ఉన్నవారికి అర్హతైన హెక్టార్ల మేరకు అనమాట. సో నమోదు లేని రైతులకు సాయం అయితే అందదనమాట. సో అందుకే ఇంతకు ముందు వీడియోలో కూడా చాలా చెప్పానమాట, ఈ క్రాఫ్ అయితే చేసుకోండి రైతులు అని చెప్పేసి. సో ఈ క్రాఫ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డబ్బులు ఖాతాల్లోకి వచ్చాయా లేదా అనేసి సో ఇలా చెక్ చేసుకోవచ్చు అనమాట మీరు. సో రైతులు తమ సాయం జమ అయిందో లేదో ఇలా తనిఖీ చేయవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి మీ బ్యాంక్ మినీ స్టేట్మెంట్ అయితే తీసుకోండి.
సో రెండోది వచ్చేసి మొబైల్ బ్యాంకింగ్ లేదా నెట్ బ్యాంకింగ్లో లాగిన్ అయితే అవ్వండి. సో మూడోది వచ్చేసి డీబీటీ గవర్నమెంట్ బెనిఫిట్ ఎంట్రీ ఉందో చెక్ చేసుకోండి, చూడండి. సో తర్వాత నాలుగోది వచ్చేసి సహాయం జమ కాలేకపోతే గ్రామ వ్యవసాయ కార్యాలయాన్ని అయితే సంప్రదించండి. సో ప్రతి హెక్టార్కు ఎంత సాయం వస్తుంది అని కనుక చూసుకున్నట్టే హెక్టార్కు వచ్చేసి 20,000 రూపాయల చొప్పున సో నిధులు బ్యాంక్ ఖాతాల్లో నేరుగా డీబీటీ ద్వారా అయితే జమ అయ్యాయి అన్నమాట. సో ఇది తాత్కాలిక ఉపశమనం కల్పించి తదుపరి పంట సాగును కొనసాగించేందుకు ఉపయోగపడుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ స్కీమ్ వల్ల ఎవరికి లాభం అని కనుక చూసుకున్నట్టయితే ఉల్లి పంట రైతులు, ఈ క్రాఫ్ నమోదు ఉన్నవారు, పంట నష్టం ఎదుర్కొన్నవారు అనమాట. సో రైతులు ఈ నిర్ణయంపై సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, ap ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య ఉల్లి రైతులకు పెద్ద ఊరట అయితే కల్పించింది. మార్కెట్ పరిస్థితుల్లో నష్టపోయిన రైతులకు ఇలాంటి ఆర్థిక సహాయం పథకాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.